హలో అండి, welcome back to our channel A to Z TALKS. ఇవాళ నేను మీతో షేర్ చేయబోతున్నాను ఇప్పటివరకు Meesho లో ఎవరూ షేర్ చేయనటువంటి కలెక్షన్ అనమాట. అంత మంచి కలెక్షను. అండ్ మనకి న్యూ ఇయర్కి అండ్ క్రిస్మస్కి, సంక్రాంతికి ఎవరైనా బై చేయొచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. మా ఇంకా మన ఏజ్ టైప్ ఉన్న వాళ్ళైతే కట్టుకోవడానికి ఇంకా బాగుంటాయి. నేను త్రీ శారీస్ అయితే ఇవాళ నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఒక టిష్యూ అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంజీవరం సిల్క్ శారీస్ అనమాట. ఎంత బాగున్నాయంటే మాటలతో చెప్పలేను, అంత బాగున్నాయండి. నేను ఊరించడం కాదు, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే కలర్ కాంబినేషన్స్ అయినా అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయినా అసలు ఆసమ్గా ఉందని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంది. అసలు ఫస్ట్ టైం అనమాట. అసలు నేను ఎవరో ఇప్పటివరకు కూడాను మన Meesho లో, మన యూట్యూబ్లో ఎవరు కూడా చూపించలేని అంత మంచి కలెక్షన్ నేను మీతో షేర్ చేయబోతున్నాను ఇవాళ. అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయినా, మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్ అండ్ నెక్స్ట్ వచ్చి మంచి ఫ్యాబ్రిక్ అనమాట. అసలు న్యూ లాంచింగ్ అని చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ నేను వేసుకున్న డ్రెస్ కూడాను Meesho లో తీసుకున్నదేనండి. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ టూ ఎయిటీ అట్లా పడింది అనమాట. మంచి కుర్తా సెట్ ఇది, ఓన్లీ టాప్ అండ్ బాటమే, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి colour combination, orange and black colour combination అనమాట. ఇప్పటివరకు వన్ ఇయర్ నుంచి వాడుతున్న ఇప్పటివరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు, మంచి ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. అలాగే Meesho లో మనం వెతుక్కొని కొనుక్కుంటే మంచి ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి అనమాట మనకి చీప్ అండ్ బెస్ట్లో. అలాగే మనకు పండగ కూడా హెవీ రేంజ్లో పెట్టి కొనుక్కోలేం కాబట్టి ఇప్పుడు శారీస్ అయితే నేను అతి తక్కువ ప్రైస్లో ఎంత అనుకున్నది దీని శారీ కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఫార్టీ సిక్స్ హండ్రెడ్ పడింది అనమాట. నాకు ఈ శారీ వచ్చేటప్పటికి సిక్స్ సిక్స్ జీరో ఫోర్ పడింది, అంటే ఆరు వందల నాలుగు రూపాయలు పడింది ఈ శారీ. కలర్ కాంబినేషన్ అసలు ఎంత అవసరం అంటే అవసరం అని చెప్పొచ్చు. మంచి రామనీలం అంటారు కదా, ఆ కలర్కి మన బచ్చల పండు రంగు కలరు అంచు వచ్చిందనమాట. ఎంత బాగుందంటే అసలు అసలు మంచి, అసలు నేను చూసి స్టన్ అయిపోయాను. మీతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా మాటలు రావట్లేదు, అలా చూస్తూ ఉండిపోయాను అనమాట ఫ్యాబ్రిక్ని. అంత మంచి ఫ్యాబ్రిక్ అనమాట అది, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే మాత్రం అసలు ఆసమ్ అని చెప్పొచ్చు. అసలు నేను చూసి అసలు దాన్ని స్టన్ అయిపోయి అసలు ఎట్లా తీయాలో కూడా అర్థం కాని అంత స్టన్ అయిపోయాను, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఎందుకంటే మనకి సిక్స్ హండ్రెడ్కి ఇంత మంచి కలెక్షన్ వచ్చిందంటే నాకు అసలు మాటలు రాలేదండి నోట్లో. నిజం చెప్పాలంటే చాలాసేపు అట్లా చూశాను చూడండి, అసలు మామూలుగా లేదు. మంచి సిల్వర్ జరీ వర్క్తో వచ్చిందన్నమాట మొత్తం అంతా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి, నాకు చాలా బాగా నచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి కలర్ కాంబినేషన్, అసలు క్లాత్ అండ్ ఫ్యా అసలు మాటలు రావట్లేదు చెప్పాలంటే, అసలు ఎంత బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది ఫ్యాబ్రిక్. అండ్ నెక్స్ట్ ఇప్పుడే కొత్త అప్పటికప్పుడే ప్రింట్లో తీసి నాకు ఇచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. అంత జరీ వర్క్ కూడా మంచి సిల్వర్ సిల్వర్ వర్క్ జరీ జరీ అదే అది అంటారు కదా, ఏంటది సిల్వర్ జరీ వర్క్ వచ్చింది అనమాట దానికి. చాలా అంటే చాలా బాగుంది మొత్తానికి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి శారీ అంత అదిరిపోయిందండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ వాడే కట్ చేసి ఇచ్చేసాడు ఈ శారీకి అయితే.
దీంట్లో అయితే న్యూగా లాంచ్ అయిన శారీస్ అయితే ఒక ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. చాలా బాగుంది. దీంట్లో గ్రీన్ అండ్ రెడ్ ఉందండి, ఇంకా మతిపోతుంది అనమాట, అంత బాగుంది ఆ శారీ అయితే. చాలా మంచి కలెక్షన్ అనమాట మనకి. ఆ బ్లౌజ్ పీస్ చూసారు, ఆడే కట్ చేసి ఇచ్చేసాడు మనకి. ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి. అంటే మన బ్లౌజ్కి పళ్ళు పాటుకి కొంచెం వేరియేషన్ చూపించాలి కాబట్టి ఆడు కట్ చేసి ఇచ్చేసాడు మనకి. ఇది వచ్చేటప్పుడు బ్లౌజ్ పీసు చాలా బాగుందండి. మనకైనా ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకి కానీ కట్టుకెళ్ళినప్పుడు కొత్తగా పెళ్లి కూతుర్లు కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది అసలు. దీని రిచ్ లుక్ అసలు నేను మాటలతో చెప్పలేను అనమాట, అంత బాగుంది. నాకు అది చాలా బాగా నచ్చిందండి. మీరేమంటారో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మనకైతే అది పళ్ళు పాటు వచ్చిందండి మొత్తం అంతా. నేను ఇప్పుడు చీర తిరిగే చూపించరు, చీర తిరిగే చూపించాలని కొంతమంది చాలామంది కామెంట్ చేశారు నాకు. నేను తిరిగేసే పట్టుకున్నాను శారీ. ఎప్పుడు కూడా ఫస్ట్ నేను తిరిగేసే పట్టుకున్న తర్వాత నేను మళ్ళీ టర్న్ చేస్తాను అనమాట. మంచి ఫ్యాబ్రిక్ అండి, అసలు ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ అసలు. దీని మీద మంచి బ్లౌజ్ పేర్ చేసుకుని స్టిచ్ చేసుకుని కుట్టించుకొని మనం వేసుకుంటే అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయినా. అసలు కట్టుకుంటే అసలు ఎంత కాస్ట్ ఎంత అడుగుతారో తెలుసా, ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంది శారీ అయితే. అంతకు మించి అని అడగచ్చు, ట్వెల్వ్ థర్టీన్ అన్నా ఆశ్చర్యపోవక్కర్లేదు, అంత బాగుంది అనమాట ఫ్యాబ్రిక్ అయినా కలర్ కాంబినేషన్ అయినా ఏదైనా. నేను సింపుల్గా ఈ రెండు కలిపి నాకు లెవెన్ హండ్రెడ్ పడిందండి. వేరే శారీ వచ్చి ఫైవ్ ఫార్టీ అయింది, ఇది వచ్చి సిక్స్ జీరో ఫోర్ పడింది అనమాట. దీంట్లో కలర్ కాంబినేషన్ వచ్చి orange and green and red colour combination ఉంది. అది అసలు వాసమ్ అని చెప్పొచ్చు అది కూడాను. ఇది అంతకు మించి ఎక్కువ ఆ కలర్ ఇష్టపడిన వాళ్ళు ఎక్కువ ఈ కలర్ ఇష్టపడతారని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్లో అయితే శారీస్ ఉన్నాయి. ఒకసారి నేను లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఎవరు అడగకుండానే ప్రొవైడ్ చేస్తాను ముందే వీడియో అప్లోడ్ అయిన తర్వాత. మీరు ఎవరన్నా బై చేయాలనుకుంటే బై చేయండి త్వరగా, మనకి ఫెస్టివ్స్కి చాలా బాగుంటాయి అనమాట. ఇవి కట్టుకుంటే మళ్ళీ చక్కగా అందరూ బాగుంటుంది శారీస్. గుళ్ళు కట్టుకెళ్ళినా, నెక్స్ట్ చర్చికి కట్టుకెళ్ళినా, న్యూ ఇయర్కి అయినా ఏదైనా సరే వెంటనే బై చేసేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి నేనైతే చెప్పడానికి. దీంట్లో three four five six colours ఉన్నాయండి మొత్తానికి. ఈ కలర్ కాంబినేషన్లో ఇది నాకు బాగా నచ్చి ఇది నేను తీసుకున్నాను. మొత్తం దగ్గరికి చూపించేస్తున్నా చూసేయండి. మనకి పైనేమో చిన్న చిన్న అంచు వచ్చిందనమాట, పై కింద వచ్చేటప్పుడు మనకి పెద్ద బార్డర్ వచ్చిందనమాట. పెద్ద బార్డర్స్ ఉన్న శారీస్ ఇప్పుడు ఎక్కువ హెవీ బార్డర్స్ ఎక్కువ ఇష్టంగా చూ తీసుకుంటున్నారని చెప్పేసి శారీస్ అన్ని కాంజీవరం సిల్క్, బెనారస్ సిల్క్ శారీస్ అన్నీ కూడాను బార్డర్స్ హెవీగానే ఉంటాయి అనమాట. మన ఫ్యాబ్రిక్ అసలు అంత బాగుంది, స్టిఫ్గా ఉంటుందేమో అనుకోలేరు, అసలు అలా లేదండి శారీ. ఎంత బాగుందంటే అంత బాగుంది, అసలు స్టిఫ్గానే లేదు శారీ అనేది. నేనైతే దీనికి మీరు కొనుక్కోండి అని చెప్పడానికైతే హండ్రెడ్ పర్సెంట్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేసానండి దీనికి, అంత బాగుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా కొనేసుకోండి, ఓకేనా. మరి నెక్స్ట్ సారీ చూసేద్దామా మరి. మర్చిపోయాను, బ్లౌజ్ పీస్ ఒకసారి ఇంకొకసారి చూపించేస్తాను చూసేయండి. చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఓకేనా. నెక్స్ట్ శారీస్కి వెళ్ళిపోదాము.
ఇదైతే నాకు కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి blue and pink colour combination వచ్చింది. ఇది కూడా చాలా అసలు అవసరం అని చెప్పొచ్చు అనమాట. చూడటానికి రెండు ఒకేలా ఉన్నట్టు అనిపిస్తే కానీ రెండు ఒకటి కాదండి. అంటే కలర్ కాంబినేషన్ వేరే కానీ మొత్తానికి ప్యాటర్న్ అంతా ఒకటే అని చెప్పొచ్చు. నేను ఫస్ట్ అనుకున్నాను రెండు ఒకేలా ఉంటాయా ఉండవా అని చెప్పి అనుకున్నాను. బట్ రెండు ఒకేలా వచ్చి కాకపోతే ప్యాటర్న్ వేరే వేరే ఉందా అనిపించింది. అది లేదు, కలర్ మాత్రం కాంబినేషన్ కలర్ కాంబినేషన్ మాత్రం డిఫరెంట్ ఉంది. ప్యాటర్న్ మొత్తం అంతా ఒకటే అనమాట. నేను ఇందాక చూపించిన శారీ ఇది కూడాను కలర్ కాంబినేషన్ డిఫరెంట్ జస్ట్ అంతే. మొత్తం శారీ అంతా అంతే. మొత్తం సిల్వర్ వర్క్ సిల్వర్ వర్క్తో బుటీస్ వచ్చేసాయి అనమాట మొత్తం శారీ అంతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి, రిచ్ లుక్ వచ్చేసాయి. అసలు ఇదైతే ఎంతో తెలుసా కాస్ట్ ఫైవ్ ఫార్టీ రూపీస్. అసలు ఎంత మంచి మంచి ప్రోడక్ట్ వచ్చిందంటే అసలు నేను నమ్మలేకపోయాను. అంత నేను ఎలా ఉంటే చూసి వెనక్కి పంపించేద్దాం అనుకున్నాను, కానీ ఎంత బాగున్నప్పుడు ఇంకా ఎలా పంపిస్తాం వెనక్కి, ఇంకా పంపించే ప్రసక్తి లేదనమాట. దీని మీదకి ఎలాగో నాకు పింక్ కలర్ బ్లౌజ్ ఉంది కాబట్టి దాన్ని పేరప్ చేసి చేసుకుంటాను, బ్లూ అండ్ పింక్. ఎలాగో మా పెళ్లి రోజు కూడా వచ్చేస్తుంది జనవరి జనవరిలో, ఇంకా అందుకని చెప్పేసి దీన్ని ఇంకా దానికి యూజ్ చేసేస్తాను. చాలా అంటే చాలా బాగుందండి, అసలు అంత బాగుందంటే అంత బాగుంది. సిల్వర్ వర్క్ జరీ జరీతో సిల్వర్ వర్క్ వచ్చేటప్పటికి అసలు అంత బాగుంది. నాకు మాటలు కూడా రావట్లేదు అసలు శారీని ఎక్స్ప్లెయిన్ చేయటానికి, అంత బాగుందండి. ఇంకా ఇంక మాటలే మాట్లాడుకోవడాలు లేవు మీకైతే చెప్తున్నాను కదా. మంచి కలర్ కాంబినేషన్ శారీస్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. పింక్ అండ్ బ్లూ వచ్చింది కలర్ కాంబినేషన్ ఇది. మొత్తం అంతా కింద అంతా నెమలతో వచ్చింది అనమాట. మనకి సిల్వర్ సిల్వర్ వర్కే వచ్చింది కింద కూడాను. దాని మీద నెమళ్ళు వచ్చాయి అనమాట మనకి. పైన వచ్చేటప్పటికి మనకి సిల్వర్ బుటీస్తో వచ్చేసాయి. నాకు ఓపెన్ చేయగానే పెయింట్ అదోలాంటి వాసన వచ్చేటప్పటికి ఇది ఏంటి అసలు పెయింటా జరియా అనే ఒక నాకు పెద్ద కన్ఫ్యూజ్ వచ్చేసింది అనమాట. తర్వాత ఓపెన్ చేసి మొత్తం అంతా తీరుబాటుగా చూసుకున్న తర్వాత అప్పుడు నేను రియలైజ్ అయ్యాను అనమాట. మొత్తం అంతా కూడా జరీ వర్కే, చాలా బాగుంది. మీరు ఇప్పుడు మనకు వచ్చే సిచ్యువేషన్ ఏంటంటే మనకు నెక్స్ట్ ఒకటి దాని తర్వాత ఒకటి దాని తర్వాత ఒకటి ఉన్నది కదా, దానికి దీనికైతే కట్ చేసి ఇవ్వలేదండి బ్లౌజ్ పీస్ సపరేట్గా ఏం లేదు, కట్ చేసి మనమే కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన పళ్ళు పాట అనమాట. ఇది మనకు పళ్ళు పాట వచ్చింది. ఇది నేను ఫస్ట్ దీన్ని చూసి బ్లౌజ్ అనుకున్నాను, కానీ కాదు, పళ్ళు పాట ఇది. చాలా చిన్నగా చక్క బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. మనకి పైనేమో చిన్న బార్డర్, కిందేమో బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా ఓవరాల్ లుక్ అయితే ఇది అనమాట. చాలా బాగుంది, సిల్వర్ బుటీస్తో వచ్చింది అనమాట శారీ అంతా కూడాను.
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయినా శారీ అయినా లుక్ అయినా అసలు చాలా అంటే చాలా బాగుంది. కట్టుకుంటే ఒక రిచ్ లుక్ వచ్చేస్తే మనకు ఒక టెన్ థౌజండ్ అట్లా రేంజ్ అడిగే టైప్లో ఉంటుంది అనమాట శారీ అంతా కూడాను. చాలా బాగుంది లుకింగ్ అయితే. అదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి మనకి. అది కట్ చేసి ఇచ్చాడు, కట్ చేసే వాళ్ళది సేమ్ ఇంకా అంతే, మిగతా అంతా సేమ్ టు సేమ్ అనమాట శారీ అంతాను. కాకపోతే కొంచెం పళ్ళు డిఫరెన్స్ ఉన్నాయి అంతే, జస్ట్ మిగతాదంతా సేమ్ టు సేమ్. నేను చూపించాను కదండి శారీ అంత ఓవరాల్ లుక్ ఇంకోసారి చూపించేస్తాను చూసేయండి. ఫస్ట్ మీకు ఎనీ డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఎలా ఉంది ఏంటనే ఫ్యాబ్రిక్. నేను మొత్తానికి నేను బ్లౌజ్ అలా స్టిచ్ చేయించుకునేదాకా నా దగ్గరే ఉంటుంది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఏది ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమున్నాయని అడిగేయండి, నన్ను చెప్తాను అనమాట. నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే కనిపించలేదు. శారీస్ అన్ని టూ శారీస్ కూడా బై చేయొచ్చు, చక్కగా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి అసలు ఫ్యాబ్రిక్. అసలు విషయానికి వస్తే అసలు ఆ మాటలే మాట్లాడుకోవటం లేవు అన్నట్టు ఉందండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇదైతే మరీ కలర్ కాంబినేషన్ ఇంకా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అనమాట. దాని మీద ఇది ఇంకా బాగుంది. ఆ కలర్ కాంబినేషన్ దేనికదే శారీస్ రెండుకు రెండే అని చెప్పొచ్చు అనమాట. ఈ శారీ కూడా నచ్చితే కనుక త్వరగా బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి పండగలకి బ్లౌజులు తొందరగా స్టిచ్ చేయరు కాబట్టి ముందే బై చేసుకుంటే మనకి త్వరగా కొని ఉంచుకుంటే మనం త్వరగా ఏదో ఒకటి ప్యారప్ చేసుకుని వేసుకోవచ్చు. ఎలాగా శారీ కుట్టించుకోవాలి, జిగ్జాగ్ చేయించాలి, కొంచెం టైం పడుతుంది కాబట్టి త్వరగా ఎవరు కాబట్టి మనకి సంక్రాంతికి మీరు ముందు త్వరగా కొనేసుకొని అట్టే పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ చూపించేస్తాను. ఇది tissue వచ్చింది మనకి, green and pink colour combination. Tissue saris ఎక్కువగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి, అందులోనే ఇది బిగ్ బార్డర్తో వచ్చిందనమాట. Green and pink colour combination, అంచు వచ్చేటప్పటికి పింక్ వచ్చింది. మొత్తం ఇంకే శారీ అంతా కూడా గ్రీన్ కలర్. అండ్ నెక్స్ట్ దాని మీద లైన్స్ వచ్చాయి అనమాట, పింక్ కలర్ లైన్స్. మనకి చూస్తే కలనేత టైప్లో కొంచెం డిఫరెంట్ టూ కలర్స్ వస్తాయి కదా, అట్లా కనిపిస్తుంది శారీ కట్టుకుంటే మనకి. Pink and green colour combination అనమాట. ఇది కట్టుకుంటే మనకి ఎలా ఉంటుంది అంటే మనకి రెండు కలర్స్ కలిపి కట్టుకున్నట్టు ఉంటుంది శారీ అంతా కూడాను, వన్ బై టూ టైప్లో. చాలా బాగుందండి ఇది కూడా శారీ. ఇది ఆల్రెడీ నేను తీసుకున్న శారీ, tissue శారీ, బ్లౌజ్ కూడా స్టిచ్ చేంజ్ చేశాను. ఇదేంటంటే కొంచెం
ఇప్పుడు ఈ మధ్య సెలబ్రిటీస్ ఎక్కువ tissue sarees యూజ్ చేస్తున్నారు. గోల్డ్ కొంచెం గోల్డ్ టైప్లో tissue sarees ఎక్కువ యూజ్ చేస్తున్నారు కదా, అట్లాగే ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి tissue sarees. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చేటప్పుడు మనకు కూడా చాలా లుక్ వస్తుంది అనమాట శారీ అనేది కట్టుకుంటే. అండ్ నెక్స్ట్ మనకి బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది బార్డర్ ఎట్లా ఉందో అలా వచ్చింది మనకి. ఆరెంజ్ అది పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇది. అది కూడా చూపించేసాను. కాకపోతే అది ఏంటంటే స్టిచ్ చేంజ్ చేసాము, అందుకే పళ్ళు పట్టు చోటుకి ఇది వచ్చింది అనమాట మనకి. కింద అంచు మనకి మన పళ్ళు పట్టు అలా వచ్చింది.
అండ్ నెక్స్ట్ మొత్తం శారీ అంతా అలా ఉందండి. ఇది కూడా చాలా మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట. ఇది కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ, సెవెన్ హండ్రెడ్ అట్లా ఉంది. మిగతా వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ సిక్స్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి నేను తీసుకున్నాయి. ఇది వచ్చేటప్పటికి దీని కాస్టే కొంచెం ఎక్కువ ఉంది అంతే, జస్ట్ tissue శారీ కాబట్టి. ఇది వచ్చేటప్పుడు మనకి బ్లౌజ్ బ్లౌజ్ పీస్ ఇది వచ్చిందండి. మొత్తం అంతా స్టిచ్ చేసాం కాబట్టి మీకు అలా కనిపిస్తుంది డిజైన్. అలా అలా మీరు ఎలా కావాలంటే అలా కుట్టించుకోండి, మేము మాత్రం అలా కుట్టించుకోను అనమాట. ఓకేనా? మీకు నచ్చితే మాత్రం కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది ఏంటని ఒకసారి కామెంట్ చేసేయండి. ఓకే, మొత్తానికైతే ఈ త్రీ శారీస్ ఎలా అనిపించాయి ఏంటి అసలు అనేది మీరు నాకు చెప్పండి. అలాగే ఇంకొకసారి ఈ శారీస్ మీకు రెండు కూడా చూపించేస్తాను, కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఇదేంటంటే blue and pink colour combination అనమాట. ఈ శారీ వచ్చేటప్పటికి ఇది వచ్చి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడిందండి నాకు. ఓకే, ఫైవ్ ఫార్టీ రూపీస్ పడింది. Blue and pink colour combination చాలా బాగుంది. మొత్తం అంతా సిల్వర్ వర్క్ వచ్చిందనమాట, సిల్వర్ బుటీస్ అనమాట. సిల్వర్ బుటీస్ మొత్తం శారీ అంతా సిల్వర్ బుటీస్తోనే ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ మనం ఇంకో ఇంకో శారీ చూపించాను రామనీలం. అండ్ నెక్స్ట్ దాన్ని ఏమంటారు, ఆ కలర్ కాంబినేషన్ శారీకి వచ్చేటప్పుడు బార్డర్ వచ్చేటప్పుడు మనకి ఆకుపచ్చ బచ్చల పండు రంగు కలర్ ఉందన్నమాట. రెండు సేమ్ ప్యాటర్న్, కాకపోతే ఏంటంటే కలర్ డిఫరెన్స్ ఉంది, మీకు చెప్పాను కదా. అలాగే పళ్ళు పాటలు కూడా కొంచెం చేంజ్ ఉంటాయి. కొంచెం బిగ్, కొంచెం చుక్కలు, కొంచెం డాట్స్ ఏమో ఎక్కువగా ఉన్నాయి ఒక దాంట్లో, ఒక దాంట్లో కొంచెం తక్కువ ఉన్నాయి. మీకు ఈజీగా అర్థమైపోద్ది అనమాట మనకి. దీనికి ఏంటంటే బ్లౌజ్ పీస్ ఆడే కట్ చేయించాడు మనకేమో. ఇదైతే సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. ఇదైతే పళ్ళు పాటు వచ్చింది మనకి. ఇది సిక్స్ సిక్స్ not four పడింది అనమాట. ఇది నాకు ఆరు వందల నాలుగు రూపాయలు పడింది ఇది. అది వచ్చేటప్పుడు ఫైవ్ ఫార్టీ రూపీస్కి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడింది అనమాట. Blue and pink. ఇది వచ్చేటప్పుడు మనకి ఆరు వందల నాలుగు రూపాయలు పడింది. సూపర్ అంటే సూపర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మనకి పండగకి ఇలాంటి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ కట్టుకుంటే మనకు కూడా చాలా లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి అవసరం అని చెప్పొచ్చు, మంచి అవసరం కలర్స్ అని చెప్పొచ్చు అనమాట. మీకు ఏమన్నా బై చేయాలనుకుంటే కనుక ఇవి తీసుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.